అందరికీ నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మనం మన Moula Financial Growth ఛానల్లో ఒక ఇంపార్టెంట్ కంటెంట్ మీద మనం వీడియో చేయబోతున్నాం. ఇది ఏంటంటే ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ అండి, ఓకేనా? ఫస్ట్ మనం అసలు సబ్జెక్ట్ ఏందో క్లియర్గా చూసానికి ట్రై చేద్దాం. ఇది వచ్చేసి ఏపీ ఫీజు రీయింబర్స్మెంట్, అంటే ఆంధ్రప్రదేశ్లో చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడాను ఫీజు రీయింబర్స్మెంట్ అనేది ఈ సంవత్సరం ఎలా ఇవ్వబోతున్నారు, ఎలా దీంట్లో కొత్త కొత్త మార్పులను తీసుకురావడం జరిగిందని మరి గురించి వీడియో క్లియర్గా చూసానికి ట్రై చేద్దాం. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది ఈ ఫీజు రీయింబర్స్మెంట్ సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి ఒక ఫైవ్ స్టెప్ Verification అనేది కొత్తగా అయితే ప్రవేశపెట్టడం జరిగిందనమాట. దీంట్లో ఈ యొక్క ఫైవ్ స్టెప్ వెరిఫికేషన్లో మనం ఎలాంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, ఎలాంటి క్లియరెన్స్ అన్ని మనం చేసుకోవాలన్నమాట అన్నీ కూడాను ఈ క్లియర్గా వీడియోలో చూసానికి అయితే ట్రై చేద్దాం, ఓకేనా? ఫస్ట్ చూసుకున్నట్లయితే ఈ స్కీమ్ అనేది ఎవరికి వర్తిస్తుంది, ఫస్ట్ ఈ స్కీమ్ అనేది ఎవరికి వర్తిస్తుంది చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్లో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ అందరికి కూడాను ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి, ప్రభుత్వ కాలేజెస్లో చదివేటువంటి విద్యార్థులు ఉండొచ్చు, అదేవిధంగా ప్రైవేట్ కాలేజెస్లో చదివేటువంటి విద్యార్థులు ఉండొచ్చు, అదేవిధంగా ఎయిడెడ్ కాలేజెస్ ఉంటాయన్నమాట. అంటే కొన్ని ఎయిడెడ్ కాలేజెస్ ఉంటాయి, అట్లాంటి వాటి అన్నింటిలో కూడాను ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. ఇంకా ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ కోర్సులు అయి ఉండొచ్చు, అదేవిధంగా ఫార్మసీ కోర్సులు అయి ఉండొచ్చు, ఇంకా వచ్చేసి డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, ఇంకా ఇంకా పాలిటెక్నిక్, ఇలా అనేక రకాలైనటువంటి కోర్సులు అన్నిటి కూడా, మెడికల్, ఇలాంటి అన్ని కోర్సెస్ కూడాను ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది, ఓకేనా? ఇక్కడ చూసుకున్నట్లయితే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్, మనం ఎలాంటి డాక్యుమెంట్స్ అనేటివి ఈ స్కీమ్ మనం సబ్మిట్ చేయాలి. ఈ డాక్యుమెంట్స్ విషయంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ ప్రతి ఒక్కరికి కూడాను మ్యాండేటరీ అనేది ఆధార్ కార్డుగా చెప్పుకోవచ్చు. తర్వాత వచ్చేసి మన యొక్క రేషన్ కార్డు, తర్వాత వచ్చేసి మన యొక్క బ్యాంక్ పాస్బుక్ కంపల్సరీగా ఉండాలి, అకౌంట్కి సంబంధించినటువంటి బ్యాంక్ పాస్బుక్ ఉండాలి, తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్, ఈ విధంగా మీరు చదువుకున్నటువంటి డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా మనం అటాచ్ చేయాల్సిన పరిస్థితి అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మనం సబ్మిట్ చేయాలి ఆన్లైన్లో, ఓకేనా? తర్వాత చూసుకున్నట్లయితే ఇక్కడ ఫైవ్ స్టెప్ Verification అన్నారు. ఫైవ్ స్టెప్ Verification అనేది ఎలా జరుగుతుంది? ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్ గాను ఇది ప్రతి ఒక్క స్టూడెంట్ కూడాను ఈ ఫైవ్ స్టెప్ Verification అనేది పెట్టడం అనేది జరిగిందన్నమాట. ఈ ఫైవ్ స్టెప్ Verification అనేది ఎలా జరుగుతుందో ఒకసారి క్లియర్ చూసాను ట్రై చేద్దాం. కాలేజ్ లెవెల్ Verification, ఇది వచ్చేసి మన ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఈ ఫైవ్ స్టెప్ వెరిఫికేషన్లో ఫస్ట్ పాయింట్ చూసుకున్నట్టయితే కాలేజ్ లెవెల్ Verification. కాలేజీ లెవెల్లో ఫస్ట్ అక్కడ ఎవరైతే ప్రిన్సిపల్ ఉన్నారో, మెయిన్ ఇన్ఛార్జ్ రోల్ అయితే ఎవరు పాటిస్తున్నారో వాళ్ళ యొక్క అండర్లో ఈ యొక్క Verification అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి వాళ్ళు మీకు సంబంధించిన కోర్సు సంబంధించిన డీటెయిల్స్ కావచ్చు, ఏ అకాడమిక్ ఇయర్ చదువుతున్నారు, ఏ కోర్సు చదువుతున్నారు, ఈ డీటెయిల్స్ అన్ని కూడాను వాళ్ళైతే మెన్షన్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి online portal security. Online portal security విషయానికి వచ్చినట్టయితే ఈ యొక్క ఆన్లైన్ ఆన్లైన్లో వచ్చేసి జన్మభూమి కావచ్చు, అదేవిధంగా నవశకం యొక్క పోర్టల్లో మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్, అదేవిధంగా మీరు చదువుకున్నటువంటి కోర్సు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డు కావచ్చు, మీ యొక్క ఆధార్ కార్డు కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్, ఈ డీటెయిల్స్ అన్నీ కూడాను ఈ యొక్క పోర్టల్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇవి రెండు కూడా మనకు కాలేజ్ లెవెల్లోనే జరిగిపోతాయి. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్లయితే గ్రామ లేదా వార్డు సచివాలయం Verification. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రామ గ్రామ సచివాలయం Verification కావచ్చు, అదేవిధంగా వార్డు సచివాలయంలో కావచ్చు, Verification అనేది జరుగుతుంది. ఈ Verification ఎలా జరుగుతుందంటే మనం కంపల్సరీగా ఆ సచివాలయంకి వెళ్ళి బయోమెట్రిక్ అంటే మన యొక్క ఫింగర్ ప్రింట్ యొక్క బయోమెట్రిక్ పంపించి అక్కడ అథెంటికేషన్ అయితే మనం ఇవ్వాల్సిన అయితే పరిస్థితి అయితే వస్తుందన్నమాట. ఈ కాలేజీ లెవెల్లో జరిగిన తర్వాత సచివాలయంకి వెళ్ళి మనం బయోమెట్రిక్ అనేది కంపల్సరీ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మనకి నెక్స్ట్ స్టెప్ అనేది స్టార్ట్ అవుతుంది. మనం అలా ఇచ్చేసిన తర్వాత మనకి social audit or field verification అనేది జరుగుతుంది. ఈ ఫీల్డ్ Verification ఎవరు చేస్తారంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి లేకపోతే ఆ వార్డులో ఉన్నటువంటి వాలంటీర్లు ఉండొచ్చు, లేకపోతే సచివాలయ యొక్క సిబ్బంది మీ ఇంటికి వచ్చి పర్సనల్గా ఆడిట్ అనేది చేయడం జరుగుతుంది. ఆడిట్ అన్ని జరిగిన తర్వాత ఫైనల్గా మనకి అప్రూవల్ అనేది శాంక్షన్ అవడం జరుగుతుంది. ఫైనల్ అప్రూవల్ వచ్చిన తర్వాత మనకి మనం ఏదైతే కోర్స్ అవుతున్నామో ఆ కోర్సు సంబంధించిన ఫీజు అనేది గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయ్యి డైరెక్ట్గా మీ యొక్క కాలేజీకి మీ యొక్క కాలేజ్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఈ యొక్క Five Step Verification అనేది జరుగుతుంది అనమాట. అందుకోసం కంపల్సరీగా స్టూడెంట్స్ అందరూ కూడాను ఈసారి కొంచెం అలర్ట్ అయ్యి అందరూ కూడాను ఈ Five Step Verification అనేది క్లియర్గా చూస్ చేసుకునేదానికైతే ట్రై చేయండి. ఎందుకంటే ఈ రీయింబర్స్మెంట్ అనేది మళ్ళీ మనం ఇక్కడ ఎలాంటి మిస్టేక్ చేసినా సరే మనకి ఈ యొక్క రీయింబర్స్మెంట్ అనేది క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంపార్టెంట్ పాయింట్స్ ఇంపార్టెంట్ పాయింట్ విషయానికి వచ్చినట్టు ఒకసారి చూద్దాం. ఇంపార్టెంట్ పాయింట్ విషయానికి వచ్చినట్టయితే డేట్ అనేది గవర్నమెంట్ అనేది అనౌన్స్ చేస్తుంది. ఆ డేట్ లోపల కంపల్సరీగా చేసుకునేదాన్ని ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసేటప్పుడు కంపల్సరీగా మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ మాత్రమే అక్కడ ప్రూఫ్గా ఇవ్వాలి. అదేవిధంగా మీరు ఏదైనా ఫోటోషాప్ చేసుకొని ఎడిట్ చేసుకున్నటువంటి డాక్యుమెంట్స్ ఏదైనా ఒక్క డాక్యుమెంట్ మీరు రాంగ్ ఇచ్చినట్లయితే మీ యొక్క ఎంటైర్ మీ యొక్క రీయింబర్స్మెంట్ మొత్తం కూడాను ఈ యొక్క ప్రో ఇదైతే మీరు ఏదైతే అప్లై చేస్తున్నారో అదంతా కూడాను రిజెక్ట్ అయిపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రతిదీ కూడాను క్లియర్ కట్గా డాక్యుమెంట్స్ అన్ని కూడాను పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తానికి ట్రై చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి చూసుకుంటే ఫైనల్ కన్క్లూజన్ విషయానికి వచ్చినట్టయితే ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్లో చదువుతున్న స్టూడెంట్స్ ఉన్నారో ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఎలాంటి కోర్సులు అనేది మెడికల్గా కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, అదేవిధంగా ఫార్మసీ కావచ్చు, డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, డిప్లొమా కోర్సెస్ అయి ఉండొచ్చు. ఇట్లా అన్ని రకాల కోర్సులకు సంబంధించిన స్టూడెంట్స్ అందరూ కూడాను ఈ యొక్క Five Step Verification అనేది జాగ్రత్తగా చేసుకొని మీ యొక్క రీయింబర్స్మెంట్ అనేది తెచ్చుకునేదానికి ట్రై చేయండి. ఎందుకంటే గవర్నమెంట్ అనేది ఈ ఈ సంవత్సరం ఇలా మనకు పెట్టడం జరిగింది కాబట్టి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు అందరికి నచ్చినట్లయితే వీలైనందరూ అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేస్తానికి ట్రై చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా స్టూడెంట్స్ చదువుకునే వాళ్ళు ఉంటే అట్లాంటి వాళ్ళందరికీ కూడాను మన యొక్క వీడియోని షేర్ చేస్తానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుంది కాబట్టి అందరికీ కూడాను మీరు షేర్ చేసినట్లయితే చాలా మందికి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అందరికీ కూడాను షేర్ చేస్తానికి అయితే ట్రై చేయండి. మన ఛానల్ ఇంకెవరున్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? Thank you. జై హింద్.